జీవుడి యొక్క పరిమాణం ఎంత ఉంటుంది, ఈ విషయాన్ని చెప్పుకుందాం మనం. జీవుడు అంటే ఇక్కడ ఆత్మే, ఆత్మ పరమాత్మ రెండు ఒకటే కదా. అందుకని ఈ పరమాత్మ యొక్క పరిమాణం ఎంత ఉంటుంది అనేది ప్రశ్న. పరమాత్మ చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్నాడు. అయితే మరి జీవుల్లో కూడా ఉన్నాడు కదా. మానవుల్లో ఉన్నటువంటి, అంటే ఈ దేహంలో ఉన్నటువంటి జీవాత్మ కూడా పరమాత్మే కదా. మరి అలాంటప్పుడు ఈ దేహంలో ఉన్నటువంటి ఈ జీవాత్మ ఎంత సైజులో ఉంటుంది, దాని యొక్క పరిమాణం ఏమిటి? ఇది మనకు వచ్చే అనుమానం. ఇక్కడ చాలా పెద్ద అనుమానం ఇది. ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న దేహం కలిగినటువంటి దాంట్లో ఆత్మ చిన్నదిగా ఉంటుందని, పెద్ద దేహం కలిగినటువంటి దాంట్లో ఆత్మ పెద్దదిగా ఉంటుంది అని ఇలా అనేక రకాలుగా వ్యాఖ్యానాలు చేశారు. దానికి ఇప్పుడు మనం సమాధానం చూడాలి. అంటే వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారం చీమలోనేమో చిన్న ఆత్మ ఉంటుందని, ఏనుగులో పెద్ద ఆత్మ ఉంటుందని ఇలా చెప్పారు వాళ్ళు. అది నిజమేనా? అసలు ఈ ఆత్మ యొక్క, జీవుడి యొక్క పరిమాణం ఎంత ఉంటుంది? జీవుడి యొక్క పరిమాణము అనేది, అంటే ఆయన యొక్క సైజు అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఎందుకంటే మరణకాలంలో ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు జీవుడు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి ప్రాణాలు, ఇంద్రియాలు వీటన్నింటినీ కూడా వెంట పెట్టుకుని ఈ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఎందుకు? కర్మఫలాన్ని అనుభవించాలి అంటే ఇంకో శరీరం ధరించాలి. ఇంకో శరీరం ధరించాలి అంటే ప్రాణాలు కావాలి, ఇంద్రియాలు కావాలి. అందుకని ఆ ప్రాణాలు, ఇంద్రియాలు వీటన్నింటినీ వెంట పెట్టుకుని ఇంకో శరీరంలో ప్రవేశించడానికి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ శరీరంలోంచి బయటికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఎలా వెళ్ళిపోతూ ఉన్నాడు? సూక్ష్మమైనటువంటి రూపాన్ని ధరించి వెళుతున్నాడు. మన ఎవరికి కనిపించట్లేదుగా. మనం మైక్రోస్కోప్లు పెట్టి చూసినా, బైనాక్యులర్స్ పెట్టి చూసినప్పటికీ కూడా మరణ సమయంలో ఈ ఆత్మ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నది అనే విషయం మనకు తెలియటం లేదు, మనం చూడలేకపోతున్నాం. అంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఈ శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపం అంటే ఎంత రూపం ఉంది? అణోరణీయాం, అణువు కన్నా చిన్నది. గతంలో చెప్పుకున్నాం త్రసరేణువు అని. ఆ త్రసరేణువు కన్నా కూడా ఇంకా చిన్నదైనటువంటిది, అటువంటి రూపంలో, అంత చిన్నదైనటువంటి రూపంలో ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు.
కాబట్టి ఆత్మ యొక్క ఆ సైజు ఎంత ఉన్నదని చెప్తాం మనం? జీవుడి యొక్క సైజు, ఆయన పరిమాణం ఎంత ఉన్నదని చెప్తాం? అణువు కన్నా కూడా చిన్నదైనటువంటిది. అందుకనే అణురూపం కలిగినటువంటి వాడు అని చెప్తాం మనం. ఇక్కడ దీనికే శ్వేతాశ్వరోపనిషత్తు ఒక మాట చెప్పాడు చూడండి. వాలాగ్ర శతభాగస్య శతదా కల్పితస్య చ. ఒక వెంట్రుక ముక్కను తీసుకుంటే ఆ వెంట్రుక ముక్కను నిలువున 100 ముక్కలు కనుక చేసినట్లయితే అందులో ఆ 100వ ముక్క ఎంత ఉంటుందో అంత ఉంటుంది, అంతకన్నా ఇంకా తక్కువ ఉంటుంది అంటాడు ఆత్మ యొక్క పరిమాణం. కాబట్టి ఆత్మ ఎంత ఉంటుంది? అసలు ఈ వెంట్రుక ముక్క అనేదే కనపడదు మనకి. నెత్తి మీద ఇంత జుట్టు ఉంది కాబట్టి జుట్టు కనిపిస్తుంది, కానీ ఒక వెంట్రుక నేల మీద పడితే మనకి ఏమన్నా కనిపిస్తుందా చూడండి. కళ్ళజోడు పెట్టుకున్నా కనిపిస్తుంది. అటువంటి ఆ వెంట్రుక ముక్కని నిలువున 100 ముక్కలు చేస్తే అసలు మనం ఊహించను కూడా లేము. వెంట్రుక ముక్కలే ఊహించలేము. ఇంకా దాన్ని నిలువున 100 ముక్కలు చేస్తే మనమే ఊహిస్తాం. అంతకన్నా కూడా ఆ వచ్చే ముక్క కన్నా కూడా ఇంకా చిన్నగా ఉంటుంది అన్నాడు. అందుకే కఠోపనిషత్తులో చెప్పాడు ఆత్మ ఎంత ఉంటుంది అంటే అణోరణీయం మహతో మహీయాం, అణువు కన్నా చిన్నదైనటువంటిది, మహత్తు కన్నా పెద్దదైనటువంటిది. మరణకాలంలో ఈ ఇంద్రియాలన్నీ కూడా కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను ఆశ్రయిస్తాయి. జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఈ కర్మేంద్రియాలను కలుపుకున్నటువంటివి మనస్సును ఆశ్రయిస్తాయి. ఇప్పుడు ఈ మనస్సు వచ్చి జీవుడిని ఆశ్రయిస్తుంది. ఈ జీవుడి శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సూక్ష్మ రూపంలో, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో వెళుతుంది. అయితే మరి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఉన్నటువంటి ఆత్మ శరీరానికి అంతటికీ కూడా చైతన్యాన్ని ప్రసాదిస్తుందా అని అంటే, మనం గంధం రాసుకుంటాం ఒంటికి మంచి వాసన వచ్చేందుకు, ఒళ్ళంతా పూసుకోము, ఎక్కడో రాసుకుంటాం ఒక చోట ఇంత ఒక చిన్న గంధం చుక్క శరీరానికి రాసుకుంటాం, మరి ఒళ్ళంతా వాసన వస్తుంది కదా. ఇంట్లో మనం ఒక గూట్లో దీపం పెడుతున్నాం, ఇల్లంతా అది కాంతి వస్తుంది కదా. అట్లాగే ఈ ఆత్మ అతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఉన్నప్పటికీ కూడా, ఎంత చిన్నగా ఉన్నప్పటికీ కూడా శరీరాన్ని అంతా కూడా వ్యాపించి ఉంటుంది. శరీరం అంతా కూడా వ్యాపించి ఉంటుంది. మరి ఆత్మ అనేది కేవలం చిన్న రూపంలోనే ఉంటుందంటే కాదు. మహతో మహీయాం, చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. అదే మనకి వామనావతారంలో చెప్పాడు చూడండి. ఆ వచ్చినటువంటి మానవుడు దానం తీసుకోగానే 3 అడుగులు దానం ఇవ్వగానే పెరిగిపోయాడు. ఇంతింతై ఒటుడింతై తానింతై తోయజ మండలాగ్రమునకంతై ప్రభారాశిపై ఎంతై, చంద్రునిపై ఎంతై, ధ్రువునిపై ఎంతై, ఒట్టుడు తా బ్రహ్మాండమును నిండు చరాచర జగత్తంతా కూడా ఆక్రమించేశాడు. అంతవరకు చిన్నగా ఉన్నటువంటి ఈ వటువు లోకాలన్నీ కూడా ఆక్రమించేశాడు. అంటే ఈ ఆత్మ అణురూపంలోనూ ఉంటుంది, మహద్రూపంలోనూ కూడా ఉంటుంది. అణువు కన్నా చిన్నదైనటువంటి రూపంలో ఉంటుంది. చరాచర జగత్తంతా కూడా ఆక్రమించగలిగినటువంటి రూపంలో ఉంటుంది. అది ఆత్మ అంటే. కాబట్టి ఆత్మ యొక్క పరిణామం ఎంత అని అంటే దాన్ని మనం చెప్పలేము. అణురణీయం మహతో మహీయాం, చిన్నవైనటువంటి వస్తువుల కన్నా, అణువు కన్నా చిన్నదైనటువంటిది, అన్నింటికన్నా పెద్దదైనటువంటిది ఆత్మ.